Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఏపీడిఎస్సికి సంబంధించి ఎస్జిటి ఫైనల్ కట్ ఆఫ్ అనేది ఎంత ఉండబోతుంది? చాలా మంది ఆస్పిరెంట్స్ మరి కామెంట్ రూపంలో అడుగుతున్నారు, సార్ ఏ యూట్యూబ్ ఛానల్ చూసినా కానీ ఎనభై ఎనభై ఐదు మార్కులు, డెబ్బై డెబ్బై ఐదు ఈ విధంగా చెప్తున్నారు సార్ కట్ ఆఫ్. సో మీరేమో తక్కువ చెప్తున్నారు, సో మీది అంత కరెక్ట్ గా లేదని చెప్తున్నారు. ఇక్కడ అభ్యర్థులు ఒక అంశాన్ని గమనించాలి. మనకు ఈ యొక్క ఎస్జిటి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ఎవరు చెప్పినా సరే మనకు అంత ఎగ్జాక్ట్లీగా చెప్పలేరండి. సో మనం ఎక్స్పెక్ట్ చేసి చెప్పొచ్చు, ఆయా జిల్లాల్లో వచ్చినటువంటి టాప్ స్కోర్ ఏదైతే ఉందో దాన్ని బట్టి సో ఈసారి ఇంత ఉండొచ్చు అని చెప్పవచ్చు. కానీ ఇక్కడ ముఖ్యమైనటువంటి అంశం ఏం గమనించాలంటే ఫైనల్ కట్ ఆఫ్ అనేది మనకు నార్మలైజేషన్ తర్వాతనే మనకు తెలిసేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకు అంటే మనకు వివిధ రకాలైనటువంటి సెషన్లలో ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి మనకు ఏపీడిఎస్సిలో నార్మలైజేషన్ అనేది ఉందండి. సో ఒక్కో సెషన్లో మరి పేపర్ హార్డ్గా వస్తే కనుక ఆ యొక్క సెషన్లో ఉన్న వారికి మార్కులు అనేవి కలుస్తాయి, కొన్ని సెషన్లలో మరి మార్కులు అనేవి తగ్గుతాయి కూడా. సో ఈ విధంగా ఉంటుంది కాబట్టి ఆఫ్టర్ నార్మలైజేషన్ తర్వాతనే మనకు వచ్చినటువంటి స్కోర్ని బట్టి మనకు జాబ్ వస్తుందా లేదా అనేది మనం అంచనా వేసుకునేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. మరి ఈ వీడియోలో పూర్తి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి మిత్రమా. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సో మనకు ఫైనల్ ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ మనం తెలుసుకునే ముందు ఖచ్చితంగా నార్మలైజేషన్ అనేది ప్రాసెస్ అనేది మనం ఖచ్చితంగా దీని గురించి తెలుసుకోవాలి. ఒక్కో సెషన్లో ఒక్కో రకమైనటువంటి పేపర్ ఇచ్చారు కాబట్టి సో మరి కొంతమందికి ఏమో పేపర్ అనేది హార్డ్ గా వచ్చింది, మరి కొంతమందికి చాలా ఈజీగా కూడా వచ్చింది. సో ఈజీగా వచ్చినప్పుడు ఏమవుతుంది, ఇక్కడ ఎగ్జామ్ రాసినటువంటి అభ్యర్థి ఎక్కువ స్కోర్ చేసేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో దాన్ని బట్టి ఇప్పుడు నాకు జాబ్ వస్తుందా సార్ అని అంచనా వేసుకోవడానికి లేదు. కాబట్టి కొన్ని సెషన్లలో మార్కులు అనేవి కలుపుతారు, ఆ మాక్సిమం అయితే కలిపేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. కానీ కొన్ని సెషన్లలో కొంత స్కోరు అంటే మరీ ఎక్కువ ఎక్కువగా తగ్గిపోదు, కొంత తగ్గేటటువంటి అవకాశం అయితే ఉంటుంది అనమాట. సో నార్మలైజేషన్ ప్రాసెస్ అంటేనే మార్పులు చేర్పులు, కొంత పెరగొచ్చు తగ్గొచ్చు అనేటటువంటి ప్రాసెస్ అయితే మీకు తెలిసి ఉండాలి. దీనిని గమనించే ప్రయత్నం అయితే చేయండి. సో ఏపీడిఎస్సికి సంబంధించి అన్ని జిల్లాల వారీగా ఎస్జిటికి సంబంధించి మరి హై స్కోర్లు టాప్ స్కోర్ సాధించినటువంటి వాళ్ళు మనకు వచ్చినటువంటి డేటా దాని ప్రకారంగా ఇక్కడ మీకు అందించేటటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నాను. సో అన్ని జిల్లాలకు సంబంధించి కాదండి, నాకు వచ్చినటువంటి కామెంట్ రూపంలో మీకు ఇక్కడ ఆ యొక్క మార్కులు మీకు తెలియజేస్తున్నారు. ఎస్సీ ఎస్సీ కేటగిరీ, అదేవిధంగా ఎస్టీ బీసీ కేటగిరీకి సంబంధించి సో చూడండి, శ్రీకాకుళం జిల్లాలో డెబ్బై ఎనిమిది పాయింట్ ఫైవ్ జీరో, అదేవిధంగా ఎస్టీలో సెవెంటీ సిక్స్, అదేవిధంగా బీసీ కేటగిరీకి సంబంధించి eighty five point eight six ఈ యొక్క హై స్కోర్ ఉందన్నమాట. సో ఇట్లా హై స్కోర్ సంబంధించి ప్రతి జిల్లాలో టాప్ స్కోర్ మీరు చూడవచ్చు. సో ఇదే ఫైనల్ అని చెప్పలేను, మిగిలిన వాళ్ళు కూడా ఉండొచ్చు. కొంతమంది స్కోర్ అనేది బయటికి చెప్తారు, కొంతమంది చెప్పారు. ఇక్కడ విజయనగరంలో కూడా చూడవచ్చు. సో అదేవిధంగా విశాఖపట్నము, అదే విధంగా చూసినట్లయితే మీకు జస్ట్ ఆ జిల్లా వారీగా ఇక్కడ చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇక్కడ గుంటూరు చూడవచ్చు, అదే విధంగా ప్రకాశం చూడవచ్చు, అదే విధంగా నెల్లూరు చూడవచ్చు, ఓకేనా. అదే విధంగా చిత్తూరు చూడండి, చిత్తూరు, ఓకే, చిత్తూరు, కడప, అదేవిధంగా అనంతపురంలో, కర్నూలు జిల్లాలో. సో ఈ విధంగా టాప్ స్కోర్ సాధించినటువంటి వాళ్ళైతే ఉన్నారు. సో ఇంకా వీళ్ళ కింద మరి చాలా గ్యాప్ కూడా ఉండొచ్చు. వీళ్ళ కింద ఉన్నటువంటి ఎవరైతే మిగిలిన వాళ్ళు ఉంటారో ఒకటేసారి ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇక్కడ ఎస్టీ ఎస్టీ క్యాండిడేట్ ఉండు అని చెప్పేసి అనుకుందాం. డెబ్బై ఎనిమిది మార్కులు నెల్లూరు జిల్లాలో ఇతను టాప్ స్కోర్. మళ్ళీ ఇతని కింద ఉన్నటువంటి అభ్యర్థికి ఒకేసారి డెబ్బై నాలుగు ఉండొచ్చు, అంటే నాలుగు మార్కుల తేడా కూడా ఉండొచ్చు. సో దీన్ని బట్టి కూడా మనము అంచనా వేయొచ్చు అనమాట. ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అనేది అంచనా వేయడానికి ఉంటుంది కాబట్టి ఇక మా జిల్లాలో ఎనభై ఐదు మార్కులు వచ్చిన వాడు ఉన్నాడు, ఇక కట్ ఆఫ్ కూడా అంతే ఉంటుందని చెప్పడానికి ఇక్కడ వీలు లేదండి. కాబట్టి సో మనము ఆ యొక్క పేపర్ అనాలసిస్ బట్టి ఆ యొక్క సెషన్ హార్డ్ గా వచ్చిందా ఈజీగా వచ్చిందా ఏంటి అనే దానిపైన బట్టి మనం ఇక్కడ చెప్పేటటువంటి అవకాశం అయితే ఉంటుంది కాబట్టి గమనించే ప్రయత్నం అయితే చేయండి. సో మళ్ళీ చెప్తున్నాను, ఎస్జిటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క స్కోర్ కేటగిరీ వైజ్ గా ఇప్పుడు ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ చెప్తానండి. ఇది సేఫ్ జోన్ అని చెప్ ఒకసారి అర్థం చేసుకోండి. ఇది ఇది ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అనే దానికన్నా ఈ మార్కులు సాధించినటువంటి వాళ్ళు సేఫ్ జోన్ లో ఉంటారు రేపటి నాడు సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెళ్ళడానికైనా కానీ అంతవరకు అయితే మనం ఎక్స్పెక్ట్ చేయవచ్చు అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. దీనికి ఒక టూ త్రీ మార్క్స్ ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు, ఇది కూడా గమనించే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ మనకు ఓసీ మెయిల్ లో చూసినట్లయితే సిక్స్టీ ఎయిట్ నుంచి సెవెంటీ త్రీ మార్కులు మనకి ఇక్కడ సేఫ్ స్కోర్ గా కనిపిస్తుందండి. అన్ని జిల్లాలకు సంబంధించండి, ఒక జిల్లాకు సంబంధించి చెప్పట్లే నేను, అన్ని జిల్లాల యొక్క కాంపిటీషన్ అనేది తీసుకొని ఓవరాల్ గా ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి కట్ ఆఫ్ ఇది. ఓసీ ఫీమేల్ కి సంబంధించి అరవై ఆరు నుంచి డెబ్బై ఒకటి అండి. అదే విధంగా బీసీఏ కి సంబంధించి అరవై నుంచి అరవై ఐదు మధ్యలో ఉంటుంది. బీసీబీ కి సంబంధించి అరవై ఒకటి నుంచి అరవై ఆరు మార్కుల మధ్యలో, అదే విధంగా బీసీసీ కి సంబంధించి యాభై ఎనిమిది నుంచి అరవై మూడు మార్కుల మధ్యలో ఉంటుంది. అదే విధంగా బీసీడి కి సంబంధించి అరవై నుంచి అరవై మధ్యలో, అరవై నుంచి అరవై ఐదు మధ్యలో ఎవరైతే మార్కులు సాధించారో వీరు ఆ సేఫ్ జోన్ లో ఉండేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. అదే విధంగా బీసీఈకి సంబంధించి యాభై ఎనిమిది నుంచి అరవై మూడు మార్కులు సేఫ్ స్కోరు. ఎస్సీఏకి జస్ట్ క్వాలిఫై అయితే సరిపోతుందని ఎందుకు చెప్తున్నామంటే ఖచ్చితంగా వీళ్ళకు జస్ట్ క్వాలిఫై మార్కులు ఉన్నా కానీ ఖచ్చితంగా అవకాశాలు ఉండేటటువంటి ఛాన్స్ అయితే ఉంది కాబట్టి. సో ఎస్సీ బిలో చూడండి, యాభై ఐదు నుంచి అరవై మధ్యలో ఉన్నటువంటి వాళ్ళు సేఫ్ జోన్ లో ఉండేటటువంటి అవకాశం అయితే ఉంది. అదేవిధంగా ఎస్సీసీలో యాభై ఐదు నుంచి అరవై మార్కుల మధ్యలో, అదేవిధంగా ఎస్టీ క్యాండిడేట్స్ యాభై ఐదు నుంచి అరవై మధ్యలో ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో సేఫ్ స్కోర్ అంటే EWS వాళ్ళకైతే మాత్రం అరవై రెండు నుంచి అరవై ఏడు మార్కుల మధ్యలో మరి మార్కులు సాధించినటువంటి వాళ్ళు ఎక్కడ ఉంటారండి? సేఫ్ జోన్ లో ఉంటారన్నమాట. సో కొంత మీరు హోప్స్ పెట్టుకోవచ్చు అన్నట్టు, ఓకేనా? సో హోప్స్ పెట్టుకునేటటువంటి అవకాశం అయితే ఉంది కాబట్టి సో దీనిని గమనించే ప్రయత్నం అయితే చేయండి. ఇంకా కూడా దీనిపైన మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ చేయండి. అదేవిధంగా మీ యొక్క జిల్లా, మీ కేటగిరీ, మీకు వచ్చినటువంటి మార్కులు ఎన్ని ఉన్నాయి ఒకసారి కింద తెలిపేటటువంటి ప్రయత్నం కూడా చేయండి. మీకు ఛాన్స్ ఉందా లేదా చెప్తాను.